హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో విని పరమేశ్వర అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనేటటువంటి గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివ భక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు. అయితే అతను వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి ఒక కుంచుడు పాలు ఆలయానికి పట్టుకొని వెళ్ళేవాడు. శివుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆ పైన పాలను ఇంటికి తీసుకొని వెళ్ళేవాడు. ఆ పరమనిష్టతో ప్రతిదినం కూడా స్వామిని అర్చించేవాడు. ఒకసారి ఉన్నట్టుండి శివదేవుని యొక్క భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసినటువంటి ఒక పని పడుతుంది శివదేవుడికి. దాంతో తాను నిష్టగా చేసేటటువంటి శివపూజ, శివుడికి పాలను నివేదింపజేసేటటువంటి పని ఎలాగైనా సరే అది ఏ విధంగా చేయాలో అని తదేకంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి కూతురిని దగ్గరకు పిలుస్తాడు. పాప, మేము ఊరికి వెళ్తున్నాం. ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గరనే జాగ్రత్తగా ఉండు. ఇంకొక ముఖ్యమైనటువంటి పని అదేమిటి అంటే, మనం ప్రతిరోజు కూడా శివాలయంలో పరమేశ్వరునికి పాలను ఆరగింపు చేసే వాళ్ళం కదా, ఆ పని కూడా నీవే చేయాలి సుమా అని జాగ్రత్తగా కాచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను ఒక కుంచెడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వద్దు. ఆటలను పాటలను ఇటు అటు ఇటు పరిగెత్తకుండా, సావాసగత్తెలతో ఊరంతా కూడా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పినటువంటి ఈ పనిని తప్పకుండా ఆచరించమ్మా, మర్చిపోవు కదా, మా బంగారు తల్లివి కదా అని గడ్డం పట్టుకొని మరీ బతిమలాడి మరీ చెప్తాడు. అలా గుడికి వెళ్ళేటటువంటి పని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు. అందుకు పాప కూడా సరే తండ్రి గారు అని చెబుతుంది. ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళ్తాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాలు అన్నీ కూడా చక్కగా ముగించుకొని మంచి గోవుపాల మరగ కాసి కాచి చల్లార్చిన తర్వాత సరిగ్గా కుంచుడి గోపాలను కొలుచుకొని ఆ గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకొని తను కట్టుకున్నటువంటి పలుచని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరుకుంటుంది. గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాల గిన్నెను ఉంచి రెండు చేతులు ఎత్తి స్వామికి మొక్కుతుంది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్య ఇదిగో నీకు పాలు తీసుకొని వచ్చాను, ఆరగించవయ్యా అని పరమేశ్వరునికి వేసి చూసి చెప్తుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తూ ఉంటుంది. కాసేపు అయిన తరువాత వచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్నటువంటి పాలవైపు విచిత్రంగా చూస్తుంది.
శివయ్య పాలు తాగలేదా? నీకోసమే కదా నేను తెచ్చాను. తాగడానికి నీకు ఏమిటి ఇబ్బంది? పాలు తాగితే ఉంచావు, తాగవా? తాగు తాగు అంటూ పరమేశ్వరుని వైపు చూసి పురమాయించింది. ఓహో, శివుడు మాత్రం తాగలేదు. చిన్నపిల్ల కదా, ఆ పాపకు చెంత మొదలైంది. అమ్మా నాన్నలు చెప్పి నా దగ్గర నుండి పొరుగురికి వెళ్ళిపోయారు. వారు చెప్పిన విధంగా నేను చేశాను. ఎక్కడ ఎలాంటి లోపం జరిగిందో నాకే తెలియడం లేదు. పరమేశ్వరుడు ఏమో ఈ రోజు పాలు తాగడం లేదు. దాంతో ఆ పాపకు భయం పట్టుకుంటుంది. శివుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినవలసి వస్తుంది కదా. శివుడి వైపు దీనంగా చూస్తూ పాలు ఎందుకు తాగలేదు? తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. ఇంకా పాలు సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? లేకుంటే సదిపాలు అనుకుంటున్నావా? పొద్దు కిందన లేక పొగవాసన వస్తుందా? నీలో కలపానన ఆవు పాలు కాదనా? పోనీ ఆకలిగా లేదా? సరిగ్గా చెప్పవయ్యా. కుంచుడు లేవని ఏమైనా అలిగావా? నేను ఏమైనా వీటి మీద మనసు పెట్టుకున్నానా? ఏ చిన్నపిల్ల తెస్తే నేను తాగవా అని కోపంగా ఉందా? ఎందుకు ఎందుకు ఈ విధంగా నాతో బ్రతిమలాడించుకుంటున్నావు శివయ్య? తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలు పెడుతుంది. పరమశివుడు ఆ పసిపాపను చూసి, ఏమిటి ఈ సతాయికు ఆకలిగా లేదా? పోని అదైనా సరే నోరు తెరిచి చెప్పాలి కదా. పోతే పోని ఒక గుటకైనా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ ఆ పాప పరమశివుడిని బ్రతిమలాడుతూ ఉంది. నువ్వు పాలు తాగకుండా మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు. అలా నన్ను కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? దయచేసి ఈ పాలను ఆరగించు. నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఈ విధంగా నన్ను సాధిస్తున్నావు కదూ. పోనీ నీకు ఈ పాలు తాగాలి అని అనిపించడం లేదా? ఇవి కాక ఇంకేమైనా కావాలా? అడుగు, నిమిషంలో తీసుకొని వస్తా. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించవద్దు. లింగమూర్తి మతంలో పాయసం తింటావా? వేరే బ్రతుడు జాతరకు నిన్ను పంపిస్తాగా. మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసేటటువంటి వాళ్ళ తమ్ముడిని వాళ్ళ అమ్మ ఏ విధంగా అయితే బుజ్జగిస్తుందో అలా గుర్తు చేసుకుంటూ బతిమలాడుతూ ఉంది. పాపం అయితే ఇక కొంత ఎంతసేపటికి కూడా ఆ పాలు మాత్రం తాగకపోవడం వలన పాప ఏడుస్తూ కూర్చుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకున్నాడు. అయితే కానీ ఏ మాత్రం కూడా పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉన్నాడు. అసలు మిషన్ ఏమిటి అంటే ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతే చెప్పండి. అయినప్పటికీ కూడా పరీక్షిస్తూ ఉంటాడు. ఇక పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుంటుంది. ఆ శివుడు పాలు త్రాగమంటే బెల్లం కొట్టినటువంటి రాయిలా ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కాపాడతారు అని ఏడవడం ప్రారంభిస్తుంది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు. నువ్వు ఈ పాలు తాగలేదు అంటే నేను ఏదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం ఖాయం.
అంతకంటే ఇక్కడే నీ ముందే చావడం మేలు అని తన తలను శివలింగానికి వేసి కొట్టుకుంటుంది. ఇక సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా చిద్విలాసలాగా నిలబడతాడు. గిన్నెను తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆ పాలన్నీ కూడా తాగేస్తాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. శివుడి ప్రత్యక్షమవుతాడు. కానీ ఆ రూపం మాత్రం అరుదైనది అని ఆ పాపకు తెలియదు. ఆ పాప ఇక ఆ పాప తండ్రి అయినటువంటి శివదేవునికి వెళ్ళినటువంటి పని అనుకోకుండా అక్కడ జరిగిపోవడం వల్ల నాలుగైదు రోజులు అక్కడే ఉండవలసినటువంటి పని ఏర్పడింది. ఆ పాప రోజూ కూడా తానే పాలు తేవడం, పరమేశ్వరునికి నివేదించడం అది శివుడికి బాగా నచ్చింది. అలా ప్రతిరోజు కూడా పాలు తేవడం, శివుడు తాగడం జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరు వెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరోగ్యంగా పెట్టి ఆ ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మా నాన్నలను చూసి ఎగిరి గంతేస్తుంది. అంతలో శివదేవుడు పాప చేతిలో ఉన్నటువంటి పాల గిన్నెను చూస్తారు. పా పాత్రలో పాలు లేవు, ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడుగుతాడు. పాప గుడిలో శివుడు పాలు తాగినటువంటి వ్యవహారం అంతా కూడా చెబుతుంది. ఇక శివదేవుడు పాప మాటలను అసలు ఏమాత్రం కూడా నమ్మడు. శివుడు పాలు తాగడం ఏమిటి, నువ్వు ఏదో అబద్ధం ఆడుతున్నావు, శివుడు పేరు చెప్పి నువ్వే తాగేశావా, నిజం చెప్పు అని అడుగుతాడు. అసలు శివుడికి నేను చేసేటటువంటి వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలన్నీ కూడా అంటారు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు మాత్రం నమ్మనటువంటి శివదేవుడు మర్నాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్తాడు. ప్రతిరోజులాగే పాప పాలను శివుని ముందు ఉంచి లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలుస్తుంది. అప్పుడు స్వామి మాత్రం పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరానటువంటి కోపం వచ్చింది. పోసి రోజు కూడా పాలు తాగేటటువంటి శివుడు ఇలా ఇవాళ తాగలేదు ఏమిటి అంటూ కన్నతండ్రిని అబద్ధపు మాటలతో మోసం చేస్తున్నావు కదా, ఎన్ని కథలు చెప్పి మోసం చేస్తావే పాపిష్టిదానా, ఎంత శివద్రోహం చేశావే, శివుడికి తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావా, పుండు నీ పని చెబుతా, ఎంత నాటకం ఆడావే, నిన్ను ఊరికే వదిలిపెట్టను, నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోషంతో ఆ పాప మీదకు గురికాడు. ఆ ఆ తండ్రి పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో నేను ఉన్నాను అంటూ భయపడకు. అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క రక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులోకి చొరబడుతుంది. తండ్రి వెంట పడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలకి లాగా లాగలేకపోయాడు. అప్పటికే ఆ పాప పరమేశ్వరంలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగం ఆ పాప ఇద్దరూ కూడా మాయమైపోయాయి. ఎంతో నిశ్చలమైనది ఆ పాప యొక్క భక్తి, అలాగే అమాయకత్వం కూడా.
అలా అదే పరమేశ్వరుని కూడా ఎంతో ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనం ఇచ్చాడు. తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా కూడా నిదర్శనం అసలుకి ఏముంటుంది చెప్పండి. ఆనాటి నుండి ఆ పాప గోడ గూర్చి అనేటటువంటి పేరుతో శృతించబడినది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టేటటువంటి మరికొన్ని వీడియోస్ మీ ముందుంటాయండి. ధన్యవాదములు.